Welcome to Bannur vari vantillu.
మనము కారం అన్నం చేసుకుందాము.
ఆవాలు జీలకర్ర వేసానండి. ఆవాలు జీలకర్ర వేగగానే పల్లీలు వేసేసాను.
కొద్దిగా పసుపు వేసుకుందాము. పల్లీలు చిటపట్లాడగానే మనము మినపప్పు శనగపప్పు కూడా వేసుకుందాము. రెండే రెండు పచ్చిమిర్చీలు వేసుకుంటూ తరిగి ఉంచుకున్న ఉల్లిగడ్డ వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను, ఓ చిన్న టొమాటో వేస్తున్నాను. వేద్దాం, తగినంత వేసుకోవచ్చు. కారపొడి వేస్తున్నా అండి. ఈ అన్నంని ఇప్పుడు ఇందులోకి వేసి కలుపుతాను. ఉల్లిగడ్డలు అవి బాగా వేగినాయి కదండి, చాలా కమ్మటి వాసన వస్తూ ఉంది. తినడానికి కూడా చాలా రుచికరంగా ఉంటుంది ఇది. కొత్తిమీర పైన వేద్దామండి. చూడండి ఎలా ఉందో, మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.